హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అటుకుల పాయసం చేసి చూపిస్తున్నానండి. ఒక కప్పు అటుకుల్ని క్లాత్ మీద వేసి దాని మీద ఉన్న పౌడర్ లాంటిది అంతా పోయేటట్టుగా శుభ్రం చేసుకోవాలి. ఈ అటుకుల మీద కొంచెం నెయ్యి వేసి అటుకులు నెయ్యి బాగా కలిసేటట్టుగా కలపాలి. అటుకుల పాయసం తయారు చేయడానికి ఒక గరిటె నెయ్యి పడుతుంది. దాంట్లోంచి కొంచెం కొంచెంగా వేస్తూ ఉంటాము. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని పది కాజు, నాలుగు బాదాం వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఓ పదిహేను కిస్మిస్లు వేయాలి. ఇవన్నీ నెయ్యిలో వేగిన తర్వాత బయటికి తీసి ఒక కప్పులో పెట్టుకోవాలి. ఈ కడాయిలోనే నెయ్యి అటుకులు కలిపిన అటుకుల్ని దీంట్లో వేసి వేయించుకోవాలి. అటుకులు కొంచెం విచ్చుకున్నట్టుగా అవుతాయి. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్ చిక్కటి పాలని ఈ అటుకుల్లో వేయాలి. దానిలోనే ఒక టీ గ్లాస్ నీళ్ళని వేసి దీంట్లో వేసుకోవాలి. పదిహేను నిమిషాల పాటు అటుకులని పాలతో ఉడకనివ్వాలి. అటుకుల పాయసం ఉడికి చిక్కగా అవుతుంది. అరకప్పు పంచదారని ఈ అటుకుల పాయసంలో వేయాలి. అటుకులు పంచదార బాగా కలిసిన తర్వాత గరిటలో మిగిలిన నెయ్యిని అటుకుల పాయసంలో వేసి కలుపుకోవాలి. అటుకుల పాయసం దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్ని వేసుకుని కలుపుకోవాలి. మన అటుకుల పాయసం తయారైపోయింది. దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ అటుకుల పాయసంలో కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొబ్బరిని వేయాలి అనుకున్నప్పుడు పచ్చి కొబ్బరిని అటుకులతో పాటు వేయించి మిగతా ప్రాసెస్ అంతా సేమ్గా చేసుకోవచ్చు. అటుకుల పాయసం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.